ప్రియమైన సహోదరి సహోదరులారా, అందరికీ వందనములు తెలియజేస్తున్నాము. ఈరోజు నేను ఈ దేవుని వాగ్దానం గురించి చెప్తున్నాను. యెషయా గ్రంథం 62వ అధ్యాయం మొదటి వచనం. ఈరోజు దేవుని వాగ్దానం: సీయోను పక్షముందు నేను మౌనముగా ఉండును, యేసయ్య పక్షమందు నేను ఊరుకో ఉండును, ప్రభువు సెలవిస్తున్నాడు. అంటే ఈ వాగ్దానంలో ప్రియ స్నేహితురారా, దేవుడు నీ పక్షమున ఎంత గొప్ప వాగ్దానం ఉన్నది, ఎంత గొప్ప నిశ్చయిత ఇది. ఈ రోజున మన జీవితంలో ప్రజలందరి చేత ప్రజలు మిమ్మల్ని మోసపరిచి ఉండవచ్చు. మీరు ఎవరినైనా నమ్మి వాళ్ళు ఏదైనా ఇచ్చినప్పుడు వారు మిమ్మల్ని ఒంటరి చేసి మోసపోయి ఉండవచ్చు. కానీ ఈరోజు ప్రభువు నీతో నీ పక్షమున ఉన్నాడని ఎంత గొప్ప ఆశీర్వాదం ఇది. నిర్గమకాండము 14వ అధ్యాయం 14వ వచనం ప్రకారం యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, మీరు ఊరుకోము ఉండును. దేవుని యొక్క సమయంలో ఓపికతో ఉండాలి. ఏదైనా సరే మనకు నెరవేర్చేటప్పుడు చాలా ఓపిక అనేది అవసరం అన్నమాట. మనం ఒక్క మాట కూడా మాట్లాడకూడదు, సైలెంట్గా అనేది ఉండాలి. నువ్వు ఇశ్రాయేలుతో వెళ్ళు, మాట్లాడు అని ప్రభువు వాళ్ళతో చెప్పనుగా మనం గమనించవచ్చు. ఈ ప్రజలు మమ్మల్ని ఆలకింపువారు అయినప్పటికీ నీవు అని ప్రభువు చెలవిస్తున్నాడు. ప్రభువు ఇశ్రాయేలుకు విడిచిపెట్టలేదు, అదేవిధంగా దేవుడు నిన్ను కూడా విడిచిపెట్టడు. ప్రియ స్నేహితులారా, ఈరోజు మీ జీవితాన్ని విడిచిపెట్టిన అంతము ఎదురైనది. ఒక క్షణంలో మీ జీవితాన్ని తలకిందులుగా చేయొచ్చు దేవుడు. ప్రతి నిమిషం ప్రతి క్షణం ఏదైనా జరగచ్చు. ఒక కథల అంటే నిజ జీవితంలో జరిగిండేదే చెప్తున్నాను. ఒక ఇంటర్వ్యూ కొరకు ఒక అమ్మాయి సిద్ధమవుతుంది. యవ్వనస్తురాలు ఏమవుతుంది, ఇంటర్వ్యూలో వెళ్ళిందనమాట. తనకు ఎంతో సామర్థ్యం ఉంది, తనకు చాలా నేర్చుకొని ఉంది, కానీ భయపడుతుంది. ఇంటర్వ్యూకు వెళ్ళింది. అక్కడ చాలామంది ఉండారనమాట. చాలామంది క్యూలో ఉన్నారు. వాళ్ళు క్యూలో ఉన్నప్పుడంతా అక్కడ రెండు ద్వారాలు అంటే వాకిళ్ళు ఉన్నాయన్నమాట. ఒకటి మేనేజర్ రూమ్ ఒకటి, ఒకటి బయటకు వచ్చే దారి ఒకటి. తను మొదటిలో నిల్చొని ఉండేది. కానీ తన పక్కన ఉండే స్నేహితులు అంటే వాళ్ళందరూ హేళన చేసి మరి వెనక్కి నెట్టేశారు. తనను హేళన చేసి వెనక్కి నెట్టేశారు ఆ లైన్లో చివరి వరకు. తను ఎంతో నిరాశ చెంది ఉంది. అయినా ఆమె ఏం మాట్లాడలేదు. అది సీసీటీవీ ఫుటేజ్ ఆ మేనేజర్ చూస్తున్నాడనమాట. ఆ అధికారి ఎంతో గమనిస్తూ ఉన్నాడు. మనకు ఇంటర్వ్యూ స్టార్ట్ చేశారు. వెనుకల ఉన్న వ్యక్తి మొదటగా రండి అని చెప్పేసి చెప్పారు. వాళ్ళు ఇంటర్వ్యూలో వెళ్ళిన తర్వాత వెనకుండే అమ్మాయిని మాత్రమే పిలిచారు. ఎందుకంటే తను దేవుని పట్ల భక్తి కలిగి ఉందన్నమాట. వెనకల నుంచి పిలిచారనమాట. ఆ తర్వాత ఆ అమ్మాయి మాత్రమే అక్కడ సెలెక్ట్ అయింది. ఇది నిజ జీవితంలో జరిగిండే కథ మాత్రమే. దేవుని ఆశీర్వాదాల గురించి తెలుసుకుందాం.
ప్రభువా, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మా పక్షమున ఉన్నావని వాగ్దానం చేసిన దేవా, మీకు వందనములు. మేము ఎటువంటి పరిస్థితుల్లో అన్నా మీరు నీ పక్షమున యుద్ధం చేస్తారు, మా పక్షమున యుద్ధం చేస్తారు, మా పక్కనే మీరుంటారు. మీరు అన్నీ విడిచిపెట్టిన బాధలన్నీ పడుతున్న వారందరినీ గుర్తిస్తారు. విసుగక ప్రార్థన చేసిన వేళ మా మొర మీరు వింటారు. ప్రార్థించడం వలన మాకు ఓపిక అనేది చాలా వస్తుంది. ప్రార్థించడం ద్వారా మా జీవితంలో అన్నీ పొందుకుంటాం. నీ ఆశీర్వాదాన్ని పొందుకుంటాం, విజయాన్ని పొందుకుంటాం, అన్నీ పొందుకుంటాం.